Srikalahasti Janasena party incharge Kota Vinutha ఇంటి వద్ద జరిగిన ఘటనపై ఆమె స్పందించారు. కోటా వినుత విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి పార్టీల పొత్తులో భాగంగా Srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం నాయకుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పేరు ఖరారు కావడంతో 14వ తేదీ రాత్రి తెలుగుదేశం పార్టీకి చెందిన ఓ వ్యక్తి తన ఇంటి ముందు బాణాసంచాలు కాల్చి బూతు పదజాలాలు వాడాడంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. పొత్తుల్లో ఉన్నప్పుడు ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ ఉమ్మడి పొత్తుల్లో ఉన్న పార్టీలను నియోజకవర్గంలో గెలుపు సాధించే విధంగా కృషి చేయాలే కానీ ఇలా ఉమ్మడి పార్టీలో ఉన్న వ్యక్తిపై అరాచకాలు చేయడం తగదంటూ ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి హితవు పలికారు. నిన్న విలేకరుల సమావేశంలో ఉమ్మడి పార్టీల Srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ తమ ఇంటి ముందు టపాసులు పేల్చి తమతో గొడవ పడిన వ్యక్తి జనసేన నాయకుడని, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోటా వినుత ఇంటి వద్ద అతని బంధువులు ఉండాలని చెప్పడం బొజ్జల సుధీర్ రెడ్డి చేస్తున్న అసత్య వ్యాఖ్యలని, ఇక్కడ మాతో గొడవపడిన వ్యక్తి బంధువులు ఉన్నట్లు నిరూపించుకోకపోతే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ నుంచి తప్పుకుంటారా అంటూ బొజ్జల సుధీర్ రెడ్డి సవాల్ విసిరారు. నేడు చిలకలూరుపేటనందు ప్రధాని నరేంద్ర మోదీ సభ అనంతరం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్తో కలిసి ఇక్కడ విషయాలను చర్చించి పవన్ కళ్యాణ్ తమకు ఇచ్చిన భరోసాపై తాము Srikalahasti నియోజకవర్గంలో ఎటువంటి కార్యాచరణ చేపట్టాలో తెలియజేస్తామని అన్నారు.
సీటు రాలేదని మేము ఆవేదనతో బాధతో కుంగిపోయి ఇంట్లో ఉంటే కొంతమంది వ్యక్తులు రాత్రి, ఇది మనమున్న స్థలం 4 అంతస్తుల బిల్డింగ్ లో కింద మా ఇల్లు ఉంటది, పైన పార్టీ ఆఫీస్ ఉంటుంది. ఏదో అతను ఏదో చెప్పాడు, ఎవరో అతను మా పార్టీకి సంబంధం లేదు, వాళ్ళ అత్త వాళ్ళ ఇల్లు ఎవరికో పిల్లోడు అత్త వాళ్ళ ఇల్లు ఉందని. నేను సుధీర్ రెడ్డి గారికి చెప్తున్నా, మీరు రండి, ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా ఎవరు అత్త వాళ్ళ ఇల్లు ఉన్నా మీరు నిరూపిస్తే మీరేం చెప్తే దానికి మేము రెడీ. అట్లా ఇక్కడ వాళ్ళ అత్త వాళ్ళ ఇల్లు లేదు అంటే మీరు పోటీలో నుంచి తప్పుకుంటారా? ఎంతండి, పొత్తులో ఉన్నాం, పొత్తు ధర్మం పాటించాలని ఈ 3 రోజులుగా నేను గాని వినుత గాని ఎక్కడ బయట ఒక మాట మాట్లాడలేదు. ఎందుకంటే మా ఒక్క మాట కూడా
ఏదైతే సభ చిలకలూరుపేటలో జరుగుతుందో ఆ సభ తర్వాత కళ్యాణ్ గారు మనల్ని పిలుస్తానన్నారు, నన్ను పిలిచి మాట్లాడతానన్నారు. ఎటువంటి భరోసా మనకిస్తారో మీ అందరికీ నేను ఎటువంటి భరోసా ఇవ్వాలో నేను మాట్లాడతాను. ఖచ్చితంగా ఎక్కడ తగ్గనివ్వను. కళ్యాణ్ గారితో మాట్లాడాక మరొక్కసారి ప్రెస్ మిత్రులందరినీ పిలిచి, మా పార్టీ నాయకుల్ని, వీర మహిళల్ని, జన సైనికులందరినీ పిలిచి మా కార్యాచరణ చెప్పి ఖచ్చితంగా మేము చెప్తున్నాం, ఎక్కడా తగ్గము. కళ్యాణ్ గారిని నమ్ముకొని ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది ఫాలో అవడానికి సిద్ధంగా ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు పిలిచి మాట్లాడాక మేమందరం మా కార్యాచరణ ఏంటో మీ ముందుకు తీసుకొస్తాము. ఒకటైతే చెప్పగలుగుతాను, జన సైనికుల్ని ఎక్కడ తగ్గించి మాట్లాడితే మాత్రం సహించము.
కోటా చంద్రశేఖర్, జనసేన పార్టీ Srikalahasti నియోజకవర్గం సీనియర్ నాయకులు.